Hello guys, welcome back to our channel local poragallu adda. So ఇలా ముచ్చట ఏంటంటే దసరా సెలవులు వస్తాయని ఒక షార్ట్ ఫిలిం తీయడానికైతే వచ్చినాం. సో ఫుల్ లెంత్ వీడియో అయితే కాదు. సో ఇలా సగం తీసుకొని పోదామని అయితే ఈ అడ్డగాడికి అయితే వచ్చినాం.
అనుకున్నాం,
అప్పుడు అనుకున్నాం,
ముహూర్తం పెట్టినాం. ఆ ముహూర్తం ఆ ముహూర్తం సక్సెస్ఫుల్ గా కావాలంటే ఈ మేకింగ్ వీడియోకి మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
సో ఓకే మరి లేట్ ఎందుకు, సో మరి స్టార్ట్ చేద్దాం.
ఈ వీడియో నీకు నచ్చినట్లయితే
సరే ఇగో
ఎన్నో ఎన్నో మాట్లాడు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు.
ఇంకా కాలే, ఇంకా కాలే, ఇంకా కాలే, ఇంకా కాలే, ఇంకా కాలే, ఇంకా కాలే, ఇంకా ఇంకా కాలే, ఇంకా కాలే, ఇంకా కాలే, ఇంకా కాలే, ఇంకా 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 కాలే, ఇంకా బొచ్చడంతున్నది చేసేదాము.
సో చూసినావా గిట్లు ఉంటుంది, మరి ధూమ్ ధామ్ ఉంటుంది. మెయింటైన్ చేయాలంటే చాలా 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 కష్టం.
అరే గిట్ల కొడతాను నన్ను. కష్టం చాలా చాలా కాదు, చాలా కష్టం.
కానీ నా వల్ల కాదు, లొంబాడు కూడా మెయింటైన్ చేస్తాను కదా.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
అట్లుంట అట్లుంటది మన తోటి.
అగో చూడు,
ఆగుండ్రా ఆగుండ్రా, వీళ్ళు ఇట్లాగానే బరిగా పడుతున్నారు కదా నువ్వు.
రెడీ మరిగా, రెడీయా?
ఓకే
పొజిషన్లో పోండి, సేమ్ పొజిషన్ వెళ్ళండి. ఓకే కానీ రెడీ చెప్పినా కదా, అర్థం అర్థమైంది కదా? Ready action. అవును నేను చెప్పినా నేనేం చెప్పినా రౌండ్ ఎగరాలని చెప్పిందా లేదా? ఆ రౌండ్ ఏడ ఎగిరినరా ముందు రావాలి, మళ్ళీ ఇద్దరు ఇట్లా అది రావాలి. మీరేం చెప్తారు? ఒకటే స్టెప్ ఇక పోకండి పోకండి.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంట్రా.
సప్
ఏ సపోర్ట్ చేయరు తమ్ముడు,
అప్పుడు ఎక్కువే ఎల్ల మొగ్గ.
అది అది అత్తే ఏం కాదు, ఆ సౌండ్ వస్తారు, అదేం కాదు. Ready action. చెల్లి ఇది ఓకే చెల్లి, ఓకే రెడీ.
యాక్షన్
రే
యాక్షన్.
రే మిమ్మల్ని రా వినపడతలేరా? ఏ ఏ
నేను ఏం మాట్లాడుతున్నాను, నువ్వు ఏం అరుస్తున్నావు రావులా? బుద్ధి లేదా నీకు?
దగ్గర దగ్గర ఎగరని చెప్పినా కదా, ఎందుకు దూరం దూరం పోతాళ్ళు?
బలుపా, అహంకారమా?
ఇక్కడ మంచిగా ఎగురితే అయిపోతుంది కదా ఇక్కడ. Ready action. మంచిగా ఎగరండి, మంచిగా ఎగరండి. ఇప్పుడు ఇట్లా ఇట్లా ఇద్దరు ఇట్లా ఉంటారు.
వన్నెలాడి జోరు జొన్న గొయ్య ఊదము రాయే వన్నెలాడి.
ఎక్కడ ఇటు ఇటు తిరగాలి, ఒక ఇటు, ఒకటి ఇక్కడ, ఒక ఇక్కడ ఉండండి, ఒక ఇక్కడ ఉండండి.
నేను పిలుస్తా, పిలిచినప్పుడు సడన్గా ఇద్దరు ఆగి అట్లా చూడాలి, అర్థమైంది? అప్పుడు ఏ ఏ ఫోజు ఈ ఫోజు, కిందకి మీదికి, కిందకి మీదికి, ఓకే? అది పిలుస్తా సడన్గా, ఏ కంట సడన్గా చూడాలి, ఇద్దరు ఒకసారి ఆగా చూడాలి, ఓకేనా? రెడీ, ఎగురుండి, యాక్షన్. రైట్.
యాక్షన్.
ఏమైందిరా అంతగానే ఎగురుతారు? మీ సార్ గిట్లా వచ్చింది ఏంది? చల్, మా సార్ గిట్ల చావలే.
చల్ మా సారికి చావలే, చల్ మా సారికి చావలే.
దోస్తులు చూసిండ్రు కదా మా మేకింగ్ వీడియోని. సో వన్ మినిట్ వీడియో కోసం అయితే వచ్చినాం. పెద్ద వీడియో కోసం అయితే కోసం అయితే అరే రే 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 ఆగుండ్రా.
చెప్పు.
అదే బాబా గుడ్డు ఆడ సరే.
వాడు వాడు రిమ్మగాడు నైన్టీ గుర్తుంది.
సో సో సరే సరే చెప్పే వినండి బాయ్. గాలి వస్తుంది, ఫుల్ గాలి వస్తుంది. ఒక నాలుగైదు షార్ట్స్ తీసుకొని పోదాం అనుకున్నాం కానీ ఆ వెదర్ మొత్తం డిమ్ అయిపోయింది, డల్ అయిపోయింది. సో మరి గాలి వస్తుంది, పోరగాళ్ళు బాగా ఎగురుతారు,
మీరు లైక్ చేయలే, సబ్స్క్రైబ్ చేయలే, ఏం చేయలే, అందుకే ఇట్లా మబ్బు వస్తుంది, మమ్మల్ని సగం నానగొట్టుతారు మీరు.
కాబట్టి నీ పిట్ట బెదిరింపులకు ఈ చిల్లర మాటలకి వాడు భయపడా?
నాకు తెలుసు, మాకు అర్థమైంది.
లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫుల్ గాలి వస్తుంది రా బాబు. ఓకే మరి ఫ్రెండ్స్, బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe local for Adda.
Please subscribe local poragallu adda. గిషేది రవాణి.